మెరుగైన జీవితం కోసం ప్రతి ఒక్కరూ వలస వెళ్తుంటారు. గ్రామాల నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి పెద్ద పెద్ద నగరాలకు, పెద్ద పెద్ద నగరాల నుంచి ఇతర దేశాలకు వెళ్తుంటారు. ఇది సహజమే. అయితే ఇటీవల కాలంలో వియత్నాం ఆర్థిక వ్యవస్థ కూడా క్రమంగా బలపడుతోంది. అయినా వారు మాత్రం మూటాముల్లె సర్దుకొని చిన్న చిన్న పడవల్లో ఛానల్ ఐలాండ్ ద్వారా లండన్ చేరుకున్నారు. అత్యంత ప్రమాదకరమైన ప్రయాణమైన లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి లండన్కు చేరుతున్నారు. గతేడాది ప్రపంచంలోని ఇతర దేశాలతో పోల్చితే వియత్నాం నుంచి వలస వచ్చిన వారి సంఖ్య అత్యధికమని తేలింది. అయితే చిన్న చిన్న బోటుల్లో లైఫ్ సేవింగ్ జాకెట్లు లేకుండా కిక్కిరిసిన బోట్లో 70 మంది దాకా కూర్చొని వెళ్లారు. వారి ముఖాల్లో ఆందోళన, భయం, నిరాశ, నిస్పృహ కలగలిపి ఉన్నాయి. వియత్నాం నుంచి బయలుదేరిన వీరిలో కొంతమంది ఫ్రాన్స్లో 2 నెలల పాటు చిక్కబడిపోయారు. వియత్నాం నుంచి హంగేరి బయలుదేరి వీరు బోటు మధ్యలో ఆగిపోయారు. వీరి భయమేమిటంటే కిక్కిరిసిన బోట్ మధ్యలో మునిగిపోతుందని. గతంలో 3 సార్లు ప్రతికూల వాతావరణం కారణంగా ముందుకు సాగలేక వెనక్కి రావాల్సి వచ్చింది. మరోసారి ఇంజిన్ ఫెయిల్ కావడం వల్ల బోటు ముందుకు సాగలేకపోయింది. వీరిలో చాలామంది సుమారు 25,000 పౌండ్ల వరకు అప్పులు చేసి మరీ కిక్కిరిసిన బోట్లో బ్రిటన్కు బయలుదేరారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం 30 లక్షల రూపాయల వరకు చెల్లించి అక్రమంగా బోట్లో లండన్ చేరడానికి ఖర్చు పెడుతున్నారు. చాలామంది బ్రిటన్లో ఉన్న తమ బంధువుల ఇళ్లలో అక్రమంగా ఉంటున్నారు. వీరంతా ఎప్పుడో ఇక్కడికొచ్చి పౌరసత్వం తీసుకున్నవారే. గతేడాది వియత్నాం నుంచి సుమారు 2,248 మంది ఇలా చిన్న చిన్న బోట్లలో వియత్నాం చేరుకున్నవారే. వియత్నాంకు చెందిన సిండికేట్ ముఠా ఇలా మానవ అక్రమ రవాణాకు పాల్పడుతోంది. ఇలా క్రమంగా వచ్చిన వారిలో చాలామంది సెక్స్ వర్కర్స్ లేదా గంజాయి పొలాల్లో పనికి కుదురుతుంటారు. ప్రస్తుతం వీరంతా ఆధునిక బానిసత్వానికి బలవుతున్నారు. ఇక వియత్నాం గురించి ప్రస్తావించుకుంటే ఆ దేశం కూడా క్రమంగా ఆర్థికంగా బలపడుతోంది. మినీ చైనాగా తయారీ రంగానికి హబ్గా మారిపోయింది. ఇక్కడ తలసరి ఆదాయం గత 20 ఏళ్లతో పోల్చుకుంటే ఇప్పుడు 8 రేట్లు పెరిగింది. వియత్నాంలో అందమైన బీచ్లు, సుందరమైన ప్రదేశంతో పాటు అత్యంత చౌక కాబట్టి టూరిస్టులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. అయినా వియత్నాం నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో బ్రిటన్కు క్యూ కడుతున్నారు. ఇలా క్యూ కట్టడానికి గల కారణం ఏమిటంటే ఒకప్పుడు వియత్నాం కమ్యూనిస్టు పాలన కింద ఉండేది. మానవ హక్కుల ఉల్లంఘనతో పాటు స్వేచ్ఛా సూచీలో అట్టడుగున ఉండేది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసంతృప్తి వెళ్లగక్కితే నేరుగా జైలుకు వెళ్లాల్సిందే.
అయితే ప్రస్తుతం వియత్నాం క్రమంగా ఆర్థికంగా బలోపేతమవుతోంది. ప్రపంచ బ్యాంక్ అంచనా ప్రకారం సుమారు 100 మిలియన్ల ప్రజలు, అంటే 10 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారని తాజా నివేదికలో వెల్లడించింది. 1989 నుంచి వియత్నాం క్రమంగా ఆర్థికంగా కోలుకుంటోంది. అయినా ఇక్కడ సరాసరి నెలసరి వేతనం 230 పౌండ్లు, ఇండియన్ కరెన్సీ ప్రకారం చూస్తే 25,300గా చెప్పుకోవచ్చు. పొరుగున ఉన్న థాయిలాండ్ లాంటి దేశాలతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ. మూడో వంతు జనాభా అంటే 55 మిలియన్ల ప్రజలు సుమారు 5.5 కోట్ల మంది అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. వారికి ఎలాంటి సోషల్ సెక్యూరిటీ లేదు, సోషల్ ప్రొటెక్షన్ కూడా లేదు. అయితే అది కాకుండా పెద్ద సిటీలు హనోయి, గ్రామీణ ప్రాంతాల్లోని వారికి మధ్య ఆర్థిక అసమానతల్లో వ్యత్యాసం చాలా ఉంది. అంతగా నైపుణ్యం లేని కార్మికుడు రోజుకు 14 గంటలు పనిచేసినా సొంత ఇంటి కల నెరవేర్చుకోలేడు, కుటుంబాన్ని పోషించుకోలేడు. అందుకే చాలామంది ప్రాణాలకు తెగించి బ్రిటన్కు అక్రమంగా వలస వెళ్తున్నారు. వియత్నాంలోని హైపాంగ్ పట్టణం నుంచి పెద్ద ఎత్తున బ్రిటన్కు వస్తున్నారు. వీరంతా దాదాపు 22,000 పౌండ్లు అంటే దాదాపు 25 లక్షల రూపాయల వరకు అప్పు చేసి ప్రాణాలను పణంగా పెట్టి బ్రిటన్కు చేరుకుంటున్నారు. బ్రిటన్కు వచ్చి 2 ఏళ్లు కష్టపడితే తీసుకున్న అప్పు తీరుస్తామని వీరంతా ధైర్యంగా చెబుతున్నారు. వీరంతా వియత్నాం నుంచి వచ్చి లండన్లో కిచెన్, నెయిల్ సెలూన్లలో అదనపు పని గంటలు చేస్తుంటారు. అక్రమంగా వచ్చిన వారిలో చాలామంది తమ అనుభవాల గురించి చెబుతూ వియత్నాంలో బ్రతకొచ్చు, అయితే సొంతంగా ఇల్లు సమకూర్చుకోవాలన్నా లేదా మెరుగైన జీవితం కోసం, భద్రత కోసం ఇలా పరాయి దేశానికి రావాల్సి వచ్చిందని వివరిస్తున్నారు. అయితే వియత్నాంకు చెందిన సామాజికవేత్తలు మాత్రం 20 నుంచి 30 ఏళ్ల క్రితం విదేశాలకు వలస వెళ్లడానికి ఇక్కడి వారు పెద్దగా ఆసక్తి చూపించేవారు కాదు. ఎందుకంటే అప్పుడు అందరూ పేదవారే. అప్పుడు జనాలకు దున్నపోతుంటే చాలు, ఓ మోటార్ బైక్, 3 పూటల భోజనం దొరికితే చాలని సంతృప్తి చెందేవారు. అకస్మాత్తుగా కొంతమంది జర్మనీ, బ్రిటన్కు వలస వెళ్లడం ప్రారంభించారు. అక్కడ గంజాయి పొలాల్లో పనిచేయడమో లేదా నెయిల్ సెలూన్స్లో పనిచేసి అక్కడి నుంచి వియత్నాంకు డబ్బు పంపించేవారు. దీన్ని చూసి ఇతరులు కూడా ఇతర దేశాలకు వలస వెళ్లి వీలైనంత త్వరగా సంపన్నులు కావాలని పరుగులు తీయడం మొదలెట్టారు. అయితే 1970 లేదా 80లో వెళ్లిన వారు మెరుగైన జీవితాలను అనుభవిస్తున్నారు. అప్పుడు వియత్నాం ఆర్థిక పరిస్థితి బాలేదు. దేశంలో ఆహార కొరతతో వేలాది మంది పోలాండ్, తూర్పు జర్మనీ, హంగేరీలకు వలస వెళ్లారు. అదే సమయంలో చైనీస్ కమ్యూనిస్టుల దమనకాండ నుంచి తప్పించుకోవడానికి సుమారు 8 లక్షల మంది చైనా పౌరులు బోట్లో దక్షిణ చైనా సముద్రం గుండా అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్కు వలస వెళ్లారు.
ప్రస్తుతం వియత్నాంలో డబ్బే దేవుడని అంటారు. త్వరగా డబ్బు సంపాదించి కుటుంబాన్ని పోషించుకోవాలనుకుంటున్నారు. అందుకే వియత్నాంలో పేద కుటుంబాలు డబ్బు సమకూర్చుకొని ప్రాణాలకు తెగించి బ్రిటిష్ ఛానల్ ద్వారా లండన్కు చేరుకుంటున్నారు. అక్కడ డబ్బు సంపాదించి తిరిగి తమ గ్రామాలకు డబ్బు పంపించి అక్కడ పెద్ద పెద్ద ఇళ్లు కట్టిస్తున్నారు. పూరి గుడిసెల స్థానంలో విలాసవంతమైన భవంతులు వెలుస్తున్నాయి. స్టాటస్ సింబల్గా మారుతోంది. అయితే వియత్నాంకు ఐఫోన్ తయారు చేసే ఫాక్స్కాన్ అనే కార్పొరేట్ దిగ్గజ కంపెనీ వచ్చింది. ఆ కంపెనీలో పనిచేస్తే ఓవర్ టైంతో కలుపుకుంటే నెలకు $300 మించి జీతం రావడం లేదు. అంటే 26,000 రూపాయలు మించడం లేదు. ఇక్కడి ప్రజలు బ్రిటన్కు వెళ్లి బోలెడంత డబ్బు సంపాదించాలని చిన్న చిన్న బోట్లలో పరుగులు తీస్తున్నారు. కాగా బ్రోకర్లు వీరి నుంచి 15 పౌండ్ల నుంచి 35,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. వియత్నాం నుంచి అక్రమంగా వలసలు పెరిగిపోవడంతో అమెరికా, బ్రిటన్, యుఎన్ ఏజెన్సీలు వియత్నాం కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని దేశం నుంచి వలసలను కట్టడి చేయాలని కోరుతున్నారు.